Hello guys, welcome back to my channel. ఈరోజు అయితే ఒక మంచి ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఇంకెందుకు లేట్, వెళ్ళిపోదాం వీడియోలోకి. మేజర్ ముకుంద్ వరదరాజన్ అంటే ఎవరు, ఆయనకి అమరన్ మూవీకి సంబంధం ఏంటి, ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకెందుకు లేటు, వెళ్ళిపోదాం వీడియోలో. ముకుంద్ వరదరాజన్ భారతీయ ఆర్మీ అధికారి మరియు అశోక చక్ర గ్రహీత. జమ్మూ మరియు కాశ్మీర్లోని నలభై నాలుగవ రాష్ట్రీయ రైఫిల్స్ బెటాలియన్కు డిప్యూటేషన్లో ఉన్నప్పుడు భారత సైన్యం యొక్క రాజ్పుత్ రెజిమెంట్లో కమిషన్ ఆఫీసర్ అయిన ముకుంద్కు మరణానంతరం అశోక చక్రను ప్రదానం చేశారు. తమిళంలోని అతని జీవిత చరిత్ర చిత్రం అమరన్ దీపావళి సందర్భంగా ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై నాలుగున విడుదలైంది. మేజర్ ముకుంద్ వరదరాజన్ ఏప్రిల్ పన్నెండు పంతొమ్మిది వందల ఎనభై మూడున భారతదేశంలోని తమిళనాడులోని తాంబారంలో ఆర్ వరదరాజన్ మరియు గీతా వరదరాజన్ దంపతులకు తమిళం మాట్లాడే కుటుంబంలో జన్మించారు. అతను తాత రాఘవాచారి మరియు అతని ఇద్దరు మేనమామలు కూడా సైన్యంలో పనిచేశారు మరియు ఇది సాయుధ దళాల్లో చేరటానికి అతన్ని ప్రేరేపించింది. ముకుంద్కు శ్వేత మరియు నిత్య అనే ఇద్దరు సోదరీమణులు ఉన్నారు. అతను తన చిరకాల ప్రేయసి ఇందు రెబెక్కా వర్గీస్ను ఇరవై ఎనిమిది ఆగస్టు రెండు వేల తొమ్మిదిన వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు పదిహేడు మార్చి రెండు వేల పదకొండున అర్షే ముకుంద్ అనే కుమార్తె ఉంది. ముకుంద్ కాంచీపురంలోని శ్రీ చంద్రశేఖరేంద్ర సరస్వతి విశ్వ మహావిద్యాలయంలో బ్యాచిలర్ ఆఫ్ కామర్స్ మరియు తాంబరంలోని మద్రాసు క్రిస్టియన్ కళాశాల నుండి జర్నలిజంలో డిప్లొమా పొందారు. ముకుంద్ ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీ పూర్వ విద్యార్థి మరియు గ్రాడ్యుయేషన్ తర్వాత అతను పద్దెనిమిది మార్చి రెండు వేల ఆరున రాజ్పుత్ రెజిమెంట్ అంటే ఇరవై రెండవ రాజ్పుత్లో లెఫ్టినెంట్గా షార్ట్ సర్వీస్ కమిషన్ను అందుకున్నారు. పద్దెనిమిది మార్చి రెండు వేల ఆరున అతనికి మంజూరు చేయబడింది లెఫ్టినెంట్ హోదాతో ఒక సాధారణ కమిషన్ మరియు పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఎనిమిది నుండి కెప్టెన్గా ముందస్తు పదోన్నతి పొందారు. అయితే అతను మధ్యప్రదేశ్లోని మౌలోని ఇన్ఫాంట్రీ స్కూల్లో పనిచేశారు మరియు లెబనాన్లోని యునైటెడ్ నేషన్స్ మిషన్లో భాగంగా ఉన్నారు. అతను పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల పన్నెండున మేజర్గా పదోన్నతి పొందారు మరియు ఆ డిసెంబర్లో రాష్ట్రీయ రైఫిల్స్ యొక్క నలభై నాలుగవ బెటాలియన్కు నియమించబడ్డారు. జమ్మూ మరియు కాశ్మీర్లోని షోపియాన్ జిల్లాలో నియమించబడ్డారు. ఇరవై ఐదు ఏప్రిల్ రెండు వేల పద్నాలుగున ఉగ్రవాదుల ఉనికికి సంబంధించి ఇంటెలిజెన్స్ ఇన్పుట్ల ఆధారంగా దక్షిణ కాశ్మీర్లోని ఒక గ్రామంలో ముకుంద్ కార్డన్ మరియు సెర్చ్ ఆపరేషన్కు నాయకత్వం వహించారు. ఆపరేషన్ సమయంలో అతని బృందం భారీ కాల్పులకు గురైంది. ముకుంద్ వెంటనే స్పందించారు. చీకటి కవచం మిలిటెంట్లను తప్పించుకోవటానికి అనుమతిస్తుంది. ఇంటి లోపల పౌరుల సంఖ్య అస్పష్టంగా ఉన్నందున భారీ క్యాలిబర్ ఆయుధాలను ఉపయోగించడం ఒక ఎంపిక కాదు. సిపాయి విక్రమ్ సింగ్తో పాటు ముకుంద్ తుపాకీ కాల్పులకు దూరంగా ఇంటి ముందు ఉన్న తోటలో పాకారు. పండ్ల తోటను విజయవంతంగా దాటిన తర్వాత వారు ఇంట్లోకి ప్రవేశించారు. అక్కడ వారు తీవ్రమైన కాల్పులు జరిపారు మరియు ముకుంద్ ముంజేయిపై బుల్లెట్ తగిలింది. ఇద్దరు సైనికులు వేగంగా ఎదురు కాల్పులు జరిపి ఒక ఉగ్రవాదిని హతమార్చారు. తాము వెతుకుతున్న మిలిటెంట్ కమాండర్ మృతుల్లో లేరని ముకుంద్ గుర్తించారు. హిజ్బుల్ ముజాహిదీన్ సీనియర్ కమాండర్ సహా మిగిలిన ఇద్దరు ఉగ్రవాదులు గ్రెనేడ్ పేలులను ఉపయోగించి తప్పించుకునే ప్రయత్నం చేశారు. ముకుంద్ మరియు సింగ్ గాయపడకుండా జాగ్రత్త తీసుకున్నారు. గందరగోళంలో ముకుంద్ పారిపోతున్న తీవ్రవాదులతో సీనియర్ కమాండర్ను వారు సమీపంలోని అవుట్ హౌస్కు వెళ్ళినప్పుడు గుర్తించారు.
విక్రమ్ సింగ్ మరియు అతని సహచరుడు సిమెంట్ అవుట్ హౌస్ వద్దకు చేరుకున్నారు. క్షణాల ముందు మోహరించిన గ్రెనేడ్ లోపల ముప్పును తటస్థీకరించిందని నమ్మారు. అయితే వారు నిర్మాణంపై దాడి చేయడంతో విక్రమ్పై ఒకేసారిగా కాల్పులు జరిగాయి. గ్రెనేడ్ ఒక వ్యక్తిని చంపినప్పుడు మరొకటి మిగిలి ఉందని స్పష్టమైంది. సమీపంలో నివాసం యొక్క శిథిలాల నుండి పారిపోయిన కమాండర్ ఒంటరిగా లేడు. రెండవ వ్యక్తి గ్రెనేడ్ చేత చంపబడ్డాడు, కానీ కమాండర్ ఆల్తాఫ్ వాని ప్రాణాలతో బయటపడ్డాడు. కాల్పుల రౌండ్లు మారడంతో అవుట్ హౌస్ లోపల వరుస దొంగలతో కవచంగా ఉన్నవని తన పరిమిత స్థానం నుండి కాల్పులు జరుపుతూనే ఉన్నాడు. విక్రమ్ సింగ్ రెండు బుల్లెట్లను, ఒకటి మెడకు మరొకటి దవడకు, కుప్పకూలిపోయాడు. అతని సహచరుడు ముకుంద్ గాయాల తీవ్రతను అర్థం చేసుకున్నాడు మరియు విక్రమ్ ప్రాణాలకు ప్రమాదం ఉందని గ్రహించాడు. పరిస్థితి తీవ్రతరం అయినప్పటికీ సంకోచించడానికి సమయం లేదు. ముకుంద్ వెంటనే ముందుకు వచ్చాడు. ఆల్తాఫ్ వానిపై తన ఏకే ఫార్టీ సెవెన్ కాల్పులు జరిపారు, అతనికి ప్రాణాపాయం కలిగించాడు. ఈ క్రమంలో వాని కొట్టిన కొన్ని షాట్లు ముకుంద్ తాకినప్పటికీ అతను మొదట్లో అవుట్ హౌస్ నుండి బయటకు రావడంతో క్షేమంగా కనిపించాడు. చుట్టుపక్కల కర్డన్లోని ఒక అధికారి అతను బాగానే ఉన్నాడు అని మేము అనుకున్నాము అని పేర్కొన్నారు. కానీ కొద్దిసేపటికే ముకుంద్ మూడు తుపాకీ గాయాలతో కుప్పకూలిపోయాడు. అతను స్పృహ కోల్పోయాడు మరియు అతన్ని తరలించడానికి ప్రయత్నించినప్పటికీ అతని గాయాలతో మరణించాడు. ఆపరేషన్ సమయంలో అతను చేసిన చర్యలకు అతను రెండు వేల పద్నాలుగులో భారతదేశపు అత్యున్నత శాంతి కల శౌర్య పురస్కారం అయిన అశోక్ చక్రను డ్యూటీ కాల్ ఆఫ్ డ్యూటీకి మించిన పరాక్రమాన్ని ప్రదర్శించినందుకు మరణానంతరం అందుకున్నారు. అశోక చక్ర ప్రకటన సమయంలో భారత ప్రభుత్వం ఉల్లేఖనం ఇలా ఉంది. ఆపరేషన్ సమయంలో అమరవీరుడు కావడానికి ముందు మేజర్ ముకుంద్ ఆదర్శప్రాయమైన నాయకత్వ నైపుణ్యాలు, చిత్తశుద్ధి, ప్రణాళిక మరియు వేగవంతమైన చర్యను ప్రదర్శించాడు. ఇది ముగ్గురు అగ్రశ్రేణి హిజ్బుల్ ముజాహిద్దీన్ ఉగ్రవాదుల నిర్మూలనకు దారితీసింది. మేజర్ ముకుంద్ తమిళనాడు రాష్ట్రానికి చెందిన నాలుగవ అశోక్ చక్ర గ్రహీత అవటం విశేషం. జూన్ ఒకటి రెండు వేల పదిహేనున మేజర్ ముకుంద్ వరదరాజన్ దేశభక్తి మరియు త్యాగానికి గౌరవ సూచకంగా ఆయన ప్రతిమను ఆవిష్కరించారు. ఇది ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో ప్రదర్శించబడుతుంది. అయితే మేజర్ ముకుంద్ కు లెఫ్టినెంట్ గా భారత సైన్యం నుంచి పద్దెనిమిది మార్చి రెండు వేల ఆరులో, కెప్టెన్ గా పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల ఎనిమిదిలో, మేజర్ గా పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల పన్నెండులో గుర్తింపు లభించింది. మేజర్ ముకుంద్ ప్రతిమను అతని భార్య ఇందూ వర్గీస్ రాజ్పుత్ రెజిమెంట్ లో ఆవిష్కరించారు. చెన్నైలోని ఆఫీసర్స్ ట్రైనింగ్ అకాడమీలో ముకుంద్ కుటుంబం అతని విగ్రహాన్ని కూడా ఆవిష్కరించింది. రెండు వేల ఇరవై నాలుగులో అమరన్ అనే తమిళ్ బయోపిక్ ప్రకటించబడింది. ఇది వరదరాజన్ కథ మరియు ఉగ్రవాదంపై నలభై నాలుగు రాష్ట్రీయ రైఫిల్స్ పోరాటం ఆధారంగా రూపొందించబడింది. శివకార్తికేయన్ మేజర్ ముకుంద్ వరదరాజన్ పాత్రను పోషించగా అతని భార్య ఇందూ రెబక్కా వర్గీస్ పాత్రను సాయి పల్లవి పోషించారు. ఈ సినిమా ఇప్పటికే థియేటర్లో సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది.
ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని కొట్టడం కూడా మర్చిపోవద్దు. Bye, see you the next video.